కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ ప్రముఖ కన్నడ రచయిత వసుధేంద్ర గారు రాసిన మా అమ్మంటే నాకిష్టం. తెలుగు అనువాదం రంగనాథ రామచంద్రరావు గారు. ఈ కథలను ఆడియో రూపంలో పోస్ట్ చేయడానికి అనుమతి ఇచ్చిన వసుధేంద్ర గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎలాంటి సంకోచం లేకుండా చెబుతున్నాను, బాల్యంలో నేను చెడ్డీ రాసుకెళ్ళి. ఉదయం లేచిన వెంటనే అమ్మానాన్నలిద్దరూ టాయిలెట్కి వెళ్ళు అని ఎంత చెప్పినా రావట్లేదు అని జవాబిచ్చి రెండు రెండు రోజులు వెళ్లకుండా ఉండిపోయేవాణ్ణి. గబ్బు వాసన వచ్చే టాయిలెట్ ఆ చిన్న వయసులో ఎలా ఇష్టమవుతుందో చెప్పండి. దానికి బదులుగా మిఠాయి అంగడికి వెళ్ళమంటే మాత్రం ఎన్నిసార్లైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. టాయిలెట్కి వెళ్ళే వరకు నీకు అన్నం పెట్టను అని అమ్మ కసిరి, నాన్న కన్నెర చేసి, నాకన్నా వయసులో 4-5 ఏళ్లు పెద్దయిన అక్కయ్య చేతిలో చింతబరిక పట్టుకుని వెళతావా లేదా అని గద్దిస్తే మరో దారి లేనట్టు మౌనంగా టాయిలెట్లోకి వెళ్ళి చెడ్డీ విప్పకుండానే నీళ్లను పారబోసి వచ్చేవాణ్ణి. అమ్మానాన్నలు ఊరుకుండిపోయేవారు. అంతకుమించి ఏ తల్లిదండ్రులైనా ఇంకేం చేయగలరు? అయితే తల్లిదండ్రుల నోళ్లు మూయించగలిగినా దేహపు నోళ్లు మూయించడం సాధ్యమా? పెట్టిందంతా గుటుక్కుమనిపించి గప్చుప్గా ఉండడానికి పొట్టేమైనా బ్లాక్ హోలా? వేళ కాని వేళ అది చేయిచ్చేది. దాదాపు పాఠశాలకు వెళ్ళినప్పుడే ఇబ్బంది పెట్టేది. బళ్ళారి జిల్లాలోని మా పాఠశాలలో తాగడానికి నీళ్లుండనప్పుడు శౌచానికి, అది విద్యార్థుల శౌచానికి నీళ్ల కోసం ఎదురుచూడటం మరీ అత్యాశ. పాఠశాలలో టాయిలెట్లే ఉండడం లేదు. చుట్టుపక్కల కావలసినంత బయలు ప్రదేశం ఉన్నప్పటికీ మొత్తం పాఠశాల చుట్టూ కంచె వేయించి ఏ విద్యార్థి కూడా తప్పించుకోకుండా చూసుకోవడానికి ప్రధానోపాధ్యాయులు కఠినమైన ఉత్తర్వులు విధించారు. మాస్టర్లంటే భయంతో వణికేవాళ్లం కావడం వల్ల మా అర్జెంటు సంగతిని వాళ్ళ దగ్గర చెప్పుకోవడానికి భయం. ఇక సహ విద్యార్థులకు చెప్పుకుంటే వచ్చే లాభం మాత్రం ఏమిటి? అప్పుడు 1వ తరగతిలో ఉన్నాను. బండ్రీ మాస్టర్ గారు రారా చిలక రంగుల చిలక అని నటిస్తూ మా చేత వల్లె వేయిస్తున్నప్పుడు నాకు వచ్చేసింది. నా బాధ మాస్టర్ గారికి ఎలా అర్థమవుతుంది? ఆయన మరింత ఉత్సాహంతో రారా చిలక రంగుల చిలక అని మరింత ఉత్సాహంతో నృత్యం చేసి మరీ చూపించారు. పిల్లలందరూ గట్టిగా రారా చిలక రంగుల చిలక అని అరిచారు. పళ్లను గట్టిగా కరిచిపట్టుకుని పొట్టను గట్టిగా పిండి పిలవకుండా వచ్చిన అతిథిని లోపలికి తోయవేయడానికి ప్రయత్నం చేశాను. రావద్దు రావద్దు అంటూ మంత్రాన్ని పఠించేవాడిలా మనసులో అనుకోసాగాను. అయితే మాస్టర్ గారు పట్టుపట్టినట్టు మరింత ఆవేశంతో రారా చిలక రంగుల చిలక అని అరిచారు. నా నియంత్రణను అధిగమించి వచ్చేసింది. అడుగంతా చల్లబడి ఒంటి మీద రోమాలన్నీ నిక్కబొడుచుకున్నాయి. బిగపట్టుకున్న బాధను ఇప్పటిదాకా అనుభవించిన నా పొట్ట శాంతించింది. ఇరుగు పొరుగున కూర్చున్న పిల్లల వైపు చూశాను.
పక్కనే జరిగిన బాంబు విస్ఫోటనం ఆ జ్ఞానమే లేనట్టుగా మళ్ళీ రారా చిలక రంగుల చిలక అని పిల్లలు మాస్టర్ గారిని అనుకరిస్తున్నారు. యాక్సిడెంట్ చప్పుడు వారి అరుపుల్లో ఎవరికీ వినిపించకుండానే పోగొట్టుకుపోయింది. మాస్టర్ గారు ఇప్పుడు పండు ఇస్తాను రారా అంటూ చివరికి అడుగు ముందుకు వేశారు. అయితే పండు లేకుండానే రామచిలుక అప్పటికే రావడం జరిగింది. లేత ముక్కుల్ని మోసం చేయడం ఎంతసేపు సాధ్యం? పక్కన కూర్చున్న పిల్లలకు జరిగిన ప్రమాదపు జాడ దొరికి ముక్కు ఎగబీల్చి అపరాధి ఎవరో తెలియక అటూ ఇటూ చూడసాగారు. నేను మౌనంగా కూర్చుంటే దొరికిపోతాను కదా, నేను ముక్కు మూసుకొని అటూ ఇటూ చూడసాగాను. అయితే దొంగతనపు భయం లోపల ఉండడం వల్ల కాస్త ఎక్కువగానే నటించాను. పిల్లలకు అనుమానం వచ్చి నా వైపు చూడసాగారు. ముక్కు పుటాలు విప్పార్చి అటూ ఇటూ మెడతిప్పే హడావుడి వల్ల పాటలో అపస్వరాలు దొర్లి మాస్టర్ గారి దృష్టి మేం కూర్చున్న వైపు పడింది. పాటను ఆపి, ఒరే అబ్బాయి, లేచి నిలబడి ఒక పద్యం చెప్పు అన్నారు. నా కాళ్లలో శక్తే సన్నగిల్లింది. ఆయన మాటలు వినలేదన్నట్టుగా నటించాను. మాస్టర్ గారు వదులుతారా? చెవులు వినిపించడం లేదేంరా అంటూ చేతిలో బెత్తాన్ని ఎత్తారు. మరో దారి లేక లేచి నిల్చున్నాను. చిల్లులు పడ్డ ప్యాంటులోంచి నాణాలు రాలిపడ్డట్టు ఉండలుగా రాలసాగాయి. పిల్లలంతా పామును చూసి బెదిరిన వారిలా దూరంగా జరిగి నించున్నారు. మాస్టర్ గారు బెత్తాన్ని పట్టుకుని నా వైపు వచ్చారు. జరిగిన సంఘటన ఏమిటో అర్థమైన తర్వాత మాస్టర్ గారు ముక్కు మూసుకున్నారు. నా దగ్గరికి వచ్చి చెవి గట్టిగా నులిమి, పొద్దున్నే ఏం తిన్నావురా, బయటికి వెళ్ళాలని తెలియలేదా అంటూ గద్దించారు. కంచి మేళాన్ని మొదలుపెట్టాను నేను. 4వ తరగతి చదువుతున్న మా అక్కను పిలుచుకురమ్మని చెప్పి పంపారు. గౌరీ పండుగ అని పట్టులంగా జాకెట్టు ధరించి చెవులకు లోలాకులు, మెడలో దండ వేసుకుని చిట్టి గౌరమ్మలా కనిపిస్తున్న మా అక్కయ్య క్లాస్లోకి గల్లుగల్లుమని గజ్జల శబ్దం చేస్తూ వచ్చింది. మాస్టర్ గారు సాయంత్రం తమ ఇంటిలో గౌరమ్మను హారతి ఇవ్వడానికి పిలిచారేమో అన్న గొప్ప ఆశతో లోపలికి వచ్చింది. నా అవస్థ చూసి ఏం చేయాలో అర్థం కాక కనురెప్పలు టపటపలాడిస్తూ నిలబడింది. మాస్టర్ గారు, కొంచెం తుడిచి శుభ్రం చేయమ్మా అని అక్కతో అన్నారు. అలాంటి చక్కటి దుస్తులు ధరించిన రోజు ఇలాంటి పని చేయడానికి ఒప్పుకుంటుందా? మా అమ్మను పిలుచుకొస్తానండి అంటూ మాస్టర్ గారి జవాబు కోసం ఎదురు చూడకుండా తుర్రుమంటూ అక్కడి నుండి పారిపోయింది. అందరూ మా అమ్మ రాక కోసం ఎదురు చూస్తూ నిలబడిపోయారు. పిల్లలందరూ నా వైపు ఖైదీని చూస్తున్నట్టుగా చూడడమే కాకుండా ముసిముసిగా నవ్వడం మొదలుపెట్టారు. నాకు దుఃఖం పొంగుకొచ్చింది. వెక్కి వెక్కి ఏడవసాగాను. అయితే కొద్దిసేపట్లోనే దూరంలో మా అమ్మ రావడం కనిపించింది. అమ్మ నడుం మీద నీటి బిందెను మోసుకుని చేతిలో పాతగుడ్డను పట్టుకుని వస్తోంది. అమ్మ వెనకే అక్క పరుగులాంటి నడకతో వస్తోంది. అమ్మ నన్ను ఎక్కడ తిడుతుందేనని లోపల లోపల నాకు భయం వేసి దుఃఖం మరింత ఎక్కువైంది.
అమ్మ లోపలికి రాగానే బిందెను కిందకి దించి నా దగ్గరకు వచ్చి తలను తన పొట్టకు ఆంచుకొని తల నిమిరి, ఏడవకు నాన్న, ఏం కాలేదు, ఏడవకు అంటూ ఓదార్చింది. ఆ ఓదార్పు మాటలకు నాలో దుఃఖం మరింత పొంగుకు వచ్చింది. మిత్రులు, మాస్టారు ఎదుట ఉన్నారనేది మర్చిపోయి బోరుమని ఏడ్చేశాను. అమ్మ స్పర్శ నాకు ఎక్కడలేని శక్తిని, సంతృప్తిని ఇచ్చింది. నన్ను ఓదార్చిన అమ్మ నీళ్లు చల్లి నేలను శుభ్రం చేసింది. అందరూ అమ్మనే చూస్తూ ఉండడం నాకు విచిత్రమైన అవమానం కలిగినట్టుగా అనిపించింది. పాతగుడ్డతో నేలను తుడిచిన అమ్మ, చిన్నపిల్లవాడు, వాడికేమీ తెలియదు, క్షమించాలి మాస్టర్ గారు అంటూ మాస్టర్ గారికి చేతులు జోడించి చెప్పి నా చేయి పట్టుకుని ఇంటికి తీసుకుని వెళ్ళింది. నా బట్టలన్నీ విప్పించి వేడి నీళ్లతో నా ఒళ్ళు రుద్ది రుద్ది గుమగుమలాడే సబ్బుతో స్నానం చేయించి కొత్త బట్టలు తొడిగింది. మురికైన నా నిక్కర్ను అంగిని ఉతికారేసింది. నా వల్ల అమ్మ ఎంత కష్టపడాల్సి వచ్చింది, ఎంత అవమానం భరించాల్సి వచ్చింది అనే విచిత్రమైన అపరాధనా భావం నాలో చోటు చేసుకుంది. అమ్మ దగ్గరికి వెళ్ళి, ఇంకోసారి అలా చేయనమ్మా అంటూ ఏడుపు గొంతుతో అన్నాను. అమ్మ నా బుగ్గలు పుణికి ముద్దు పెట్టుకొని నా రాజా అంటూ తల నిమిరింది. నువ్వు పుట్టడానికి ముందు ఎక్కడున్నావో తెలుసా అంటూ అడిగింది. తెలియదని తల ఊపాను. నా చేతిని తీసుకుని తన పొట్ట మీదంతా కదిలిస్తూ ఇక్కడున్నావు అంటూ నవ్వింది. అప్పుడు 1, 2 అంతా నా పొట్టలోనే చేసేవాడివి, పొట్టలోనే నీ మురికినంతా నేను కడిగేదాన్ని అని చెప్పింది. అవునా అంటూ ఆశ్చర్యంతో కళ్ళు విప్పార్చాను. మరుసటి రోజు పాఠశాలకు వెళ్ళనని మొండికేశాను. మిత్రులంతా అవమానిస్తారనేది నా సమస్య. నాన్న దెబ్బలు పడతాయి అంటూ తన సహజ ధోరణిలో అన్నారు. అక్క నా చేయి పట్టుకుని తీసుకెళ్లడానికి నిరాకరించి పాఠశాలకు తన స్నేహితులతో కలిసి పారిపోయింది. అమ్మ మాత్రం నాకు నచ్చజెప్పి దీపావళి పండుగలో మాత్రం బయటికి తీసే గంధపు నూనెను నా ఒంటికి పూసి, చూడు ఎంత గుమగుమలాడుతున్నావు, ఇక పిల్లలేమీ అనరు, ఈ గంధం వాసనకు వాళ్లే దగ్గరకు వచ్చి కూర్చుంటారు, వెళ్ళు అంటూ ధైర్యం నింపింది. గౌరీ పండుగకు చేసిన చక్కెర మిఠాయిలు నా చేతిలో పెట్టి పాఠశాల గేటు వరకు తోడుగా వచ్చి నేను వందలాది పిల్లల మధ్య చేరుకునే వరకు చూస్తూ నిలబడి ఆ తరువాత ఇంటికి వెళ్ళిపోయింది. అటు తరువాత రోజు ఉదయం టాయిలెట్కి వెళ్ళడం అలవాటు చేసుకున్నాను. ఆ గబ్బు వాసనను ఎలాగో 10 నిమిషాలు భరించి కూర్చొని వచ్చేవాణ్ణి. అయితే 3వ తరగతిలో ఉన్నప్పుడు మాత్రం నా దురదృష్టం మరొకసారి దర్శనమిచ్చింది. బండ్రీ మాస్టర్ గారు పిల్లలందరినీ విహారానికి గండి నరసింహస్వామి దేవాలయానికి పిలుచుకెళ్లారు. ఊరి నుంచి 4 మైళ్ళ దూరంలో గుట్టలు అడవి ఉన్న సుందరమైన స్థలం అది. మధ్యాహ్నం భోజనానికి భయంకరమైన కారపు వంట చేయించారు. హా హా అనుకుంటూనే అందరం లొట్టలు వేసుకుంటూ తిన్నాం. అయితే సాయంత్రానికి ఇంటికి వెళ్ళాలనుకునే సమయానికి నాకు అవసరం ముంచుకొచ్చింది. వేసవికాలం కావడం వల్ల చెరువులోని నీళ్లన్నీ ఎండిపోయాయి. మాస్టర్ గారికి సమస్యను చెప్పుకోవాలని కానీ, నేను ఎక్కడైనా అడవిలో చెట్టుచాటును కూర్చోవాలని కానీ నాకు తెలియలేదు. మరొకసారి చెడ్డీ రాసుకెళ్ళని అయ్యాను.
అయితే ఈసారి మిత్రులకు ఆ విషయం తెలియడం నాకు అస్సలు ఇష్టం లేదు. చెరువు పక్కన చిన్న గుట్టలో ఉన్న గుహలో దాగి కూర్చున్నాను. మిత్రులకు మాస్టర్ గారికి నా పరిస్థితి అర్థమై ఎక్కడ అవమానం కలుగుతుందోనని భయం వేసింది. అయితే మాస్టర్ గారు మిత్రులు నన్ను మర్చిపోయి ఇళ్లకు వెళ్ళిపోయారు. చీకటి ఆవరించసాగి బయట నుంచి ఎలాంటి చప్పుళ్ళు వినిపించకపోవడంతో అనుమానం వచ్చి గుహ నుంచి బయటకు వచ్చి చూస్తే అందరూ తిని పారవేసిన విస్తర్లు గాలికి ఎగురుతున్నాయి. చాలా భయం వేసింది. ఇంటికి వెళ్ళడానికి నాకు దారి కూడా తెలీదు. ఏం చేయాలో తోచక అక్కడే చీకట్లో ఏడుస్తూ కూర్చున్నాను. చీకట్లో గుడ్లగూబలు ఎగరసాగాయి. కోతులు విచిత్రమైన ధ్వనులతో చీత్కారాలు చేయసాగాయి. బర్రుమంటూ వీస్తున్న గాలి గుహ సందుల్లో సంచరించి ఎవరో బోరుమని ఏడుస్తున్నట్టుగా ధ్వని చేయసాగింది. చెరువు ఒడ్డున అటూ ఇటూ ఏడుస్తూ తిరిగి తిరిగి అలసి వచ్చి గుహలో పడుకున్నాను. ఒక 2 గంటల తర్వాత అమ్మ అక్క ఇద్దరూ నన్ను వెతుక్కుంటూ వచ్చారు. అక్క చేతిలో లాంతరు పట్టుకుని ఉంది. నాన్నగారు ఊళ్ళో లేరు. బాబూ బాబూ అంటూ అమ్మ అక్క కేకలు ఆపకుండా పెడుతూ నన్ను వెతుకుతున్నారు. నిద్రలో ఉన్న నాకు వారి కంఠాలు వినిపించలేదు. గుహలో నేనున్నాననే ఆలోచన లేని వాళ్ళు ఏం చేయాలో తోచక ఒకరికొకరు ఏదేదో తోచింది చెప్పుకుంటూ కూర్చున్నారు. రాత్రవుతుంటే చలివల్ల నాకు మెళకు వచ్చింది. ఎక్కడున్నానో అర్థం కాక కళ్ళు నులుముకుంటూ లేచి కూర్చున్నాను. అస్పష్టంగా అమ్మ కంఠం వినిపించింది. బయటకు పరిగెత్తుకుంటూ వెళ్ళి అమ్మను కరుచుకుని ఏడవసాగాను. అమ్మకు దుఃఖం పొంగుకొచ్చింది. పిల్లవాణ్ణి ఒక్కడే వదిలి వెళ్లారు కదా అంటూ మాస్టర్ గారిని శాపనార్థాలు పెడుతూ ఏడవసాగింది. అక్క కూడా నా దగ్గరికి వచ్చి నా తలను నిమిరి ఏడవసాగింది. ఎందుకు నాన్న అందరితో పాటు రాకుండా ఇక్కడే ఉండిపోయావు అని అమ్మ అడగడంతో నా పరిస్థితి చెప్పాను. అయ్యో నా తండ్రి, పులులు చిరుతలు తిరిగే అడవి ఇది. ఏ మనిషి చేయకూడని పని నువ్వు చేసిన వాడిలా ఈ గుహలో కూర్చున్నావా? దేవుడా, జరగరానిది ఏదైనా జరిగి ఉంటే నా గతి ఏమిటి తండ్రి అంటూ కూర్చున్న చోటి నుంచే నరసింహస్వామి గోపురానికి చేతులు జోడించింది. మేమిద్దరము కూడా చేతులు జోడించాం. ఊరికి నడుచుకుంటూ తిరిగొచ్చిన తర్వాత అమ్మ మాస్టర్ గారి ఇంటికి వెళ్ళి ఏడుపు కంఠంతో తిట్టి తిరిగి వచ్చింది. మాస్టర్ గారు, తప్పైందమ్మా, తొందరలో నా దృష్టికి రాలేదు అంటూ క్షమాపణ కూడా అడిగారు. ఆ రాత్రి అమ్మ నా పక్కనే పడుకుంది. నాకు నిద్రపట్టే వరకు జోకొడుతూ ఉంది. నా అవస్థ చూడలేని అమ్మ మరుసటి రోజు నుంచి నాకు 2 లోపలి చెడ్డీలు తెచ్చింది. కొత్త బట్టలు ఏవైతే నాకు ఆనందమే ఆనందం. నాన్న మాత్రం ఒకంత గాలి ఆటానికి వదలవే అంటూ వెక్కిరించారు. లోపల చెడ్డీ వేసుకున్న నేను అమ్మ ముందు నిలబడి, బాగున్నానా అంటూ అడిగాను. దిష్టి తగిలేలా ఉన్నావు అంటూ అమ్మ బుగ్గలు పునికి మెటికలు విరిచింది. పాఠశాలలో మూత్ర విసర్జన సమయంలో వేసుకున్న రెండు చెడ్డీలను కిందకి జార్చేటప్పుడు పెద్దవాణ్ణైపోయాననే గర్వం కలిగేది. అదే ఆఖరు. మరెన్నడూ నేను చెడ్డీ రాస్కెల్ కాలేదు. అయితే అక్క మాత్రం అప్పుడప్పుడు వెక్కిరిస్తూ ఉండేది. ఎవరైనా చిన్నపిల్లలు చెడ్డీ రాస్కెల్స్ అయి ఇంటికి వెళ్తూ ఉన్నప్పుడు, నీ తమ్ముడొకడు వెళ్తున్నాడు, ఓదార్చడానికి రారా అంటూ కేక వేసి మరీ పిలిచేది. నేను 8వ తరగతి వచ్చినప్పుడు, ఇకపై మా బంగారు చెడ్డీ రాస్కెల్ కావడానికి కుదరదు, ఏమైనా ప్యాంట్ రాస్కలే అంటూ వెక్కిరించినప్పుడు నేను ఆమె జడపట్టి లాగి కుయ్యో మొర్రో అని అరిచేలా పోట్లాడేవాడిని. ఇంజనీరింగ్లో సీటు దొరికి ఊరికి దూరంగా బయలుదేరుతున్నప్పుడు అమ్మానాన్నలు కన్నీళ్లతో వీడ్కోలు ఇస్తూ ఉండగా, జాగ్రత్త రోయ్, నువ్వు కాలేజీలో గలీజ్ చేసుకుని కూర్చుంటే రావడానికి అక్కడ అమ్మ ఉండదు అంటూ అక్క ఎత్తిపొడిచింది. నేను ఇంజనీరింగ్ 2వ సంవత్సరంలో ఉండగానే ఆమెకు పెళ్ళైపోయింది. నేను ఉద్యోగంలో చేరి బెంగళూరులో ఇల్లు తీసుకుని సెటిల్ అయ్యే వేళకు ఆమె కొడుకు బడికి వెళ్ళడం మొదలుపెట్టాడు. పూర్తిగా మేనమామ పోలికే, ఇప్పటికి 2 సార్లు బడికి వెళ్ళి శుభ్రం చేసొచ్చాను అంటూ చెప్పింది. అమ్మకు అప్పటికే డయాబెటీస్ జబ్బు మొదలై 5-6 ఏళ్లు గడిచాయి. నాన్న కూడా రిటైర్ అయి ఇంట్లోనే ఉంటున్నారు. ఇక ఆ ఊళ్ళో ఉండి ఏం చేస్తారు, నా వెంట రండి అంటూ వాళ్ళని పిలుచుకొచ్చాను. పుట్టింటికి వచ్చి ఒక నెల రోజులు హాయిగా ఉంటాను అని అక్క అంటూ ఉన్నప్పటికీ 3 ఏళ్లు గడిచినా రాలేదు. కొడుకు, భర్త, బడి, అది ఇది అంటూ కారణాలు ఉండనే ఉండేవి. చివరికి నేనే, అక్క అమ్మ ఆరోగ్యం అంతగా బాగుండలేదు, నువ్వు వచ్చి 4 రోజులు ఉంటే తేరుకుంటుంది అంటూ ఒత్తిడి పెట్టిన మీదట కొడుకుని తీసుకుని వచ్చింది. ఇప్పటికే అతడు 7వ తరగతిలో ఉన్నాడు. ఇంకా చెడ్డీ రాసుకెళ్ళరా ఉన్నావేరా అంటూ అన్నందుకు ఊరుకో మావయ్య అంటూ వాడు ముఖమంతా ఎర్రబరుచుకొని సిగ్గుపడ్డాడు. అమ్మానాన్నలకు మనవడితో నెల రోజులు ఎలా గడిచాయో తెలియలేదు. ఆ రోజున హంపి ఎక్స్ప్రెస్కు అక్కయ్య ఊరికి తిరిగి వెళ్ళాలి. బట్టలను వాషింగ్ మిషన్లో వేయండి, డ్రై చేసుకుని వెళ్తాను, మళ్ళీ అక్కడ ఎవరు ఉతుకుతారు అంటూ అందరి బట్టలను వేసింది. ఒక 10 నిమిషాల్లో వాషింగ్ మిషన్లో నీళ్లు నింపి అది తిరగడం మొదలుకాగానే ఒక రకమైన వాసన ఇల్లంతా కమ్ముకుంది. మొదట్లో మాకు ఎక్కడి నుంచి వచ్చిందో అర్థం కాలేదు. అక్కయ్య కొడుకు వాషింగ్ మిషన్ నుంచి వస్తుందని పసికట్టాడు. 7వ తరగతి వచ్చిన తర్వాత కూడా ఇదేమిట్రా అసహ్యంగా అంటూ కొడుకుని తిట్టిపోసింది అక్కయ్య. పోమ్మా, నేనేం చేసుకోలేదు అంటూ వాదించాడు వాడు. అబద్ధాలు చెప్పకు, నువ్వు కాకుండా ఇంట్లో చిన్నవాళ్ళు ఇంకెవరున్నారు అంటూ కసిరింది. వాడు వినలేదు. దేవుడి మీద ప్రమాణమమ్మా, నేను కాదమ్మా అన్నాడు వాడు ఏడుపు గొంతుతో. కొడుకు ఏడుపుకు అక్కయ్య కాస్త కరిగింది. ఎరా నువ్వా అంటూ అనుమానంగా నన్ను అడిగింది. చీపో అక్క, ఇదేమిటి అసహ్యంగా అంటూ ముఖమంతా మార్చుకుని అన్నాను.
దాంట్లో పిల్లేమైనా కూర్చుందేమో అంటూ ఆమె అనుమానించడం మొదలుపెట్టింది. ఆమె సుకుమారుడు ఏడుపు మధ్యలో, నాకు తెలుసు అది ఎవరి పనో అన్నాడు. ఎవరో చెప్పు అని అక్కయ్య అడగగానే మా అమ్మ వైపు వేలు పెట్టి చూపించి, అమ్మమ్మ చేసుకుంది, ఉదయం దగ్గరికి వెళ్తే వాసనేస్తోంది అంటూ అన్నాడు. అమ్మ ఆ మాటలకు మండిపడుతూ, అబద్ధం, నా మీద అబద్ధాలు ఎందుకు చెప్తున్నావురా అంటూ వాణ్ణి కోపగించుకుంది. నేనెందుకు అబద్ధం చెప్తున్నాను, నువ్వే చేసుకున్నావు, ఇప్పుడు ఒప్పుకోవడం లేదు అంటూ వాదించాడు. అమ్మ అత్యంత నిస్సహాయత నిండిన కంఠంతో, నేను కాదే, నీ కొడుకు అబద్ధం చెప్తున్నాడు అంటూ ఏడుపు అందుకుంది. వాడు మాత్రం అమ్మమ్మ మాటలు పట్టించుకోకుండా నువ్వే నువ్వే అంటూ గట్టిగా అరిచాడు. కోపం వచ్చిన అక్కయ్య రెండు దెబ్బలు వేసింది. వాడు ఇంటికప్పు ఎగిరిపోయేలా ఏడవసాగాడు. నేను నేరుగా వెళ్ళి వాషింగ్ మిషన్లో చేయిపెట్టి అమ్మ చీరను బయటికి తీశాను. వాడి అభియోగాన్ని అంగీకరించడానికి అందులో సాక్ష్యాలున్నాయి. నాకు ఒళ్ళంతా ముళ్ళు లేచినట్టయి కోపం తలకెక్కింది. అమ్మని తిట్టాను. అమ్మ ఇంకా నగరానికి సర్దుకోని పల్లెటూరు మొద్దులా ఉందనే భావన ఎక్కడో మనసు మూలల్లో దాక్కుని కూర్చుందో నా అసహ్యకరమైన తిట్లలో బయటికి వచ్చేసింది. సిగ్గు వేయడం లేదా నీకు? ఇంత పెద్దదానివయ్యావు, ఆ మాత్రం తెలీదా? నా ఆఫీసు బట్టలు కూడా అక్కయ్య అందులో వేసింది. రేపు ఆ వాసన వచ్చే బట్టలు వేసుకుని వెళ్ళాలా? ఇరుగు పొరుగు ఇళ్ల వరకు ఆ వాసన పోతే వాళ్ళు ఊరుకుంటారని అనుకుంటున్నావా? ఇది బెంగుళూరు, బళ్ళారి లాంటి పల్లెటూరు కాదు. రేపే ఇల్లు ఖాళీ చేయండి అని అంటారు. నువ్వు మరో ఇల్లు వెతికి పెడతావా? చిచి అంటూ సగం అసహ్యం సగం కోపంతో అరిచాను. అమ్మ జవాబివ్వకుండా తల వంచుకొని కూర్చుంది. హంపి ఎక్స్ప్రెస్కు వేళయింది. అక్కయ్య నన్ను సమాధానపరిచి తన బట్టలన్నీ స్నానాల గదిలో ఉతుక్కొని పిండి తడి బట్టలను మూట కట్టుకుని ప్రయాణానికి సిద్ధమైంది. భోజనం చేయడానికి సమయం లేదు. అక్కను వదిలి రావడానికి నేను స్టేషన్కి వెళ్ళాను. అక్కయ్య, ఆమె కుమారుడు ఆటోలో బయలుదేరితే నేను వాళ్లను అనుకరిస్తూ బైక్ మీద బయలుదేరాను. రైల్లో వాళ్లను ఎక్కించి పరుగు పరుగున వెళ్ళి పెరుగన్నం కట్టించుకుని వచ్చి కిటికీలోంచి అక్కయ్య చేతిలో పెడుతూ ఉండగా రైలు కూతపెట్టింది. ప్లాట్ఫామ్లో రైలు వెంబడి నడుస్తూ ఉన్నప్పుడు అక్కయ్య నాకు బుద్ధి మాటలు చెప్పసాగింది. అమ్మ మీద కోప్పడకురా, ఆమె ఆరోగ్యం బాగోలేదు, బిగబట్టుకోవడానికి తగిన శక్తి ఉందో లేదో, మా అత్తయ్య కూడా ఇలాగే చేసేవారు అని చెబుతూ ఉండగానే రైలు వేగాన్ని పుంజుకుంది. రైలు వెళ్ళిపోయి జనమంతా ఖాళీ అయిపోయినా అక్కడే బెంచి మీద కూర్చున్నాను. అమ్మ మీద కోపంతో అలా ఎగిరి ఉండకూడదని పశ్చాత్తాపం కలిగింది. ఇంట్లో జరిగిన రభస వల్ల మనసుకు చాలా బాధ కలిగింది. నాన్న వీధి చివరన ఎదురుచూస్తున్నారు. నేను కనిపించగానే చేయి చాపి బైక్ ఆపారు. బైకును తోస్తూ నాన్నతో పాటు నడుస్తున్నాను.
మీ అమ్మకు చాలా దుఃఖం కలిగింది. నాతోనూ మాట్లాడకుండా గదిలో కూర్చుంది. కాస్త వెళ్ళి ఓదార్చు, ఈ మధ్యన ఎందుకో డయాబెటీస్ చాలా వేధిస్తోంది అంటూ వేడుకున్నారు. ఇంట్లో తన గదిలో అమ్మ ఒక్కతే పడుకుని ఉంది. నేను లోపలికి వెళ్ళాను. అమ్మా అంటూ అన్నాను. లేచి కూర్చుంది. దగ్గరకు వెళ్ళి కూర్చుని ఆమె చేతులు పట్టుకొని, తప్పైందమ్మా, ఎందుకో కోపంతో మతిపోయి అనకూడిందంతా అనేశాను, తప్పైందమ్మా అంటూ ఆమె చేతులను రెండు దోసిళ్లలో వెచ్చగా పట్టుకున్నాను. అమ్మ ఏడవసాగింది. నువ్వు నన్ను తిట్టావు అంటూ చిన్నపిల్లలా ఫిర్యాదు చేసింది. లేదమ్మా, ఇంకెప్పుడు తిట్టను అంటూ ఆమెను హత్తుకొని వీపు నిమిరి ఓదార్చాను. నాకు తెలియకుండానే చీరలు అయిపోతూ ఉంటుంది, నేను కావాలని మిషన్లో వేయలేదు అంటూ ఆమె రోధించింది. ఏడోకమ్మా, ఏమీ కాలేదు, ఏడోకు, డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపిద్దాం, నీకు తోడుగా నేనున్నాను కదా, ఇప్పుడు భోజనం చేద్దాంరా అంటూ పిలిచాను. మరుసటి రోజు అమ్మ ఒక్కతే స్నానాల గదిలో తన చీర జాకెట్టు ఉతుక్కుంటోంది. నాకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఎందుకు బట్టలు ఉతుక్కుంటున్నావమ్మా అని అడిగాను. ఇక నుండి నా చీరలు నేనే ఉతుక్కుంటాను నాయనా, ఏమైనా చేసుకుంటే నాకు తెలియనే తెలీదు, పొరపాటు నీ ఆఫీస్ బట్టలతో కలిస్తే బాగుండదు అని చెప్పింది. ఎవరినైనా బట్టలు ఉతుకడానికి పెట్టుకుందామమ్మా అన్నాను. ఈ రెండు బట్టలకి ఎందుకురా డబ్బులు వృధా, ఏం చేస్తాం, నువ్వేమీ చింత చేయకు, రోజూ 4 బకెట్ల బట్టలు ఉతికిందాన్ని నేను అంటూ తన ముడతలు పడ్డ ముఖంలో నవ్వును వికసింపజేసింది. అప్పటి నుండి అదే పద్ధతి కొనసాగించింది. ఎప్పుడైనా ఒకరోజు ఉతకకపోతే నా దగ్గరికి తన చీరను తెచ్చి చూపించి, చూసావా ఈరోజు ఏం చేసుకోలేదు చూడు, మిషనుకు వేయనా అని అడిగినప్పుడు నా కళ్ళు చెమర్చేవి. ఆ మాత్రానికి నన్నెందుకమ్మా అడిగేది అన్నప్పుడు నా కంఠం రుద్ధమయ్యేది. అమ్మని పరీక్షించిన డాక్టర్ గారు మాకు ఏ దారి చూపించలేదు. ఆమెకు డయాబెటీస్ జబ్బు తీవ్రమైంది, అందుకే అలా అవుతోంది, మీరు ఇంట్లో జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పారు. అమ్మ ఇంటి నుంచి బయటకు వెళ్ళడమే మానేసింది. అప్పుడప్పుడు అక్కయ్య ఊరికి మాత్రం అమ్మా నాన్నలు కలిసి రైల్లో వెళుతూ ఉండేవారు. చాలా వరకు నేను వారి వెంబడి వెళ్ళేవాణ్ణి. ఒక్కొక్కసారి ఆఫీసు పనులు ఒత్తిడి వల్ల వెళ్ళకపోతే రాత్రి రైల్లో టాయిలెట్కి వెళ్లాల్సి వస్తే జాగ్రత్తగా ఉండండి, పరుగులు తీస్తున్న రైల్లో తిరగడం కష్టం, ఏదైనా స్టేషన్లో ఆగినప్పుడే వెళ్ళండి అంటూ నచ్చ చెప్తూ ఉండేవాణ్ణి. వాళ్ళు ఊరికి వెళ్ళిన రోజు ఆ రాత్రి ఏవేవో భయపెట్టే పిచ్చి పిచ్చి కలలు కని లేచి కూర్చునేవాణ్ణి. ఉదయం వాళ్ళు సురక్షితంగా ఊరికి చేరారని ఫోను వచ్చేంతవరకు మనసు సమాధానమయ్యేదే కాదు. ఒకసారి సూపర్ మార్కెట్లో కిరాణా సామాన్లు కొంటూ ఉన్నప్పుడు పెద్దవాళ్ళు వేసుకునేటటువంటి డైపర్లు చూశాను. ఒక ప్యాకెట్ కొని తెచ్చాను. అయితే అమ్మకు వేసుకోమని చెప్పడానికి సంకోచం కలిగి అలమార్లో దాన్ని దాచిపెట్టాను. ఆఫీస్ నుంచి అక్కయ్యకు ఫోన్ చేసి గుటకలు మింగుతూ, నువ్వు అమ్మను అడుగుతావా అన్నాను. ఆ రోజు ఇంటికి తిరిగి వచ్చినప్పుడు అమ్మ పలహారం కాఫీ పెట్టి నేను తిన్న తర్వాత ప్లేటు తీసుకుని వెళుతూ, వేసుకుంటాను నాయనా, ఎక్కడ పెట్టావో తీసివ్వు అంది. తీసిచ్చాను. అయితే అమ్మకు దాన్ని ఎలా వేసుకోవాలో అర్థం కాలేదు. నాన్నని సహాయం చేయమని అర్థిస్తే నాకు సిగ్గు వేస్తుంది నాయన, ఆయన్ని పంపకు అంటూ బతిమలాడింది. చివరికి నేనే ఒక డైపర్ను ప్యాంటు మీద వేసుకుని చూపించాను. అమ్మ గదిలోకి వెళ్ళి వేసుకుని వచ్చింది. ఇకపై ఎలాంటి ఇబ్బందులు లేవు, ఎంత సులభమైన ఉపాయం తోచిందో చూడు అంటూ అమ్మ వైపు చూసి సంతోషంతో అన్నాను. ఆ సాయంకాలానికి అమ్మ ఒంటి మీద దద్దుర్లు లేచాయి. డైపర్ వేసుకున్న చోటంతా ఎర్రబడి గాయాలయ్యాయి. డాక్టర్ దగ్గరికి తీసుకువెళితే వారు నన్ను తిట్టారు. ఆమె డయాబెటీస్ పేషెంట్, గాయమైతే నయం కాదు, మీరు ఈ విషయంలో నన్ను ఒక్క మాటైనా అడగాలా వద్దా అంటూ కోపగించుకున్నారు. ఆ గాయాలన్నీ తగ్గడానికి సుమారు నెల రోజులు పట్టింది. నేను కొత్తగా కారు కొన్నప్పుడు అమ్మ సుతరాము అందులో ఎక్కనని అంది. ఒక్కసారి గుడికైనా వెళ్ళొద్దాను రామ్మా, ఏమీ కాదు అంటూ ఒత్తిడి పెట్టిన తర్వాత ఒప్పుకుంది. అయితే అమ్మను పిలుచుకుపోకుండా ఉంటేనే బావుండేదేమోనని అనిపించే సంఘటన జరిగింది. దేవుడికి మంగళహారతి ఇస్తూ ఉండగా వచ్చింది నాయనా వచ్చింది అంటూ గబగబా అడుగులు వేస్తూ ముఖద్వారం నుంచి బయటికి పరిగెత్తింది. నాకు పరిస్థితి అర్థమైంది. నేను ఆ వెనకనే పరిగెత్తాను. జనమంతా మేము పరిగెత్తడం చూసి వెనకనే వచ్చారు. అమ్మ నడిచిన దారిలో ఒకటి రెండు చోట్ల మలినం పడింది. భక్తాదులు నివ్వెరపోయారు. నన్ను తగులుకున్నారు. తప్పైందండి, ఆమెకు ఆరోగ్యం బాగాలేదు, నేను అంతా శుభ్రం చేస్తాను అని అందరికీ చేతులు జోడించి వేడుకున్నాను. అందరూ ముక్కులు మూసుకొని దూరంగా వెళ్ళి నిలబడ్డారు. బయటకు వెళ్ళి కారు నుంచి న్యూస్ పేపరు, కారును తుడిచే గుడ్డ తెచ్చుకున్నాను. అంతా శుభ్రం చేశాను. బయటికి వచ్చి చూస్తే అమ్మ కనిపించలేదు. అక్కడ అమ్మ కోసం వెతికాను, దొరకలేదు. విచిత్రమైన భయం నాలో మొదలైంది. ఇరుగు పొరుగు ఉన్న వీధుల్లోకి వెళ్ళి వెతికాను, అక్కడా కనిపించలేదు. అమ్మకు తిరిగి ఇంటికి ఎలా రావాలో తెలీదు. ఇంటి చిరునామా, ఫోన్ నెంబరు ఒక్కటీ తెలిసినట్టు నాకు నమ్మకం లేదు. జనంతో నిండిన ప్రదేశం. పిచ్చివాడిలా చుట్టుపక్కలంతా పరిగెత్తాను. సందుల్లో నడవసాగాను. అమ్మా దూరంగా వెళ్ళకమ్మా, నేనిక్కడే ఉన్నానమ్మా అంటూ మనసులోనే చెప్పుకుంటూ తిరిగాను. బయట గుడి దగ్గర కూర్చున్న వాళ్ళని అడిగితే వాళ్ళు సరైన సమాధానం ఇవ్వలేదు. మళ్ళీ గుడి దగ్గరికి వస్తుందేమోనని అక్కడికే వెళ్ళి కొద్దిసేపు కూర్చున్నాను. ఎందుకో అమ్మ రాలేదు. మళ్ళీ చాలాసేపు తిరిగిన తర్వాత దూరంలో ఒక వీధిలో ఒక బెంచ్ మీద కూర్చొని ఉంది. అమ్మయ్య దొరికింది కదా అంటూ మనసు తేలికపడింది. పరుగున వెళ్ళి ఆమె ముందు నిలబడ్డాను. ఇక్కడికి ఎందుకు వచ్చావమ్మా, నీకోసం ఎంతగా వెతికాను అంటూ సగం కోపం సగం భయంతో అన్నాను. టాయిలెట్ ఎక్కడైనా ఉంటుందేమోనని వెతుక్కుంటూ వెళ్ళాను నాయనా, తిరిగి రావడానికి దారి తెలియలేదు అంటూ నిరాశగా అంది. ఆమె తలను నా ఎదకు ఆనించుకుని, నువ్వెక్కడైనా తప్పిపోయి ఉంటే నా గతి ఏమి? పెద్ద ఊళ్ళో ఎలా వెళ్ళాలో నీకు తెలియనే లేదు అంటూ ప్రేమగా తల నిమిరాను. నేను దేవాలయానికి తిరిగి వెళ్ళి కారు తెచ్చాను. అమ్మ కారు ఎక్కనంది. కొత్త కారు నాయనా వద్దు, నన్ను ఆటో ఎక్కించు అంది. నేను అమ్మ చేయి పట్టుకొని కారులో కూర్చోబెట్టి ఆమె బుగ్గలు నిమిరి, అమ్మా నాకు ఈ కారు కంటే నువ్వే ముఖ్యం అన్నాను.
అమ్మకు ఉన్న ఈ సమస్య నాన్న మరణించినప్పుడు ఆమెను పీడించకుండా వదల్లేదు. ఒకరోజు నేను, నాన్న, అమ్మ భోజనం చేస్తూ సంతోషంతో ఏదో మాట్లాడుతూ ఉండగా అన్నపు మెతుకుటి గొంతులో అడ్డుపడి నాన్న కళ్ళు తేలేశాడు. మాట్లాడు మాట్లాడు అంటూ నేను అమ్మ ఎంతగా పిలిచినా సమాధానం లేదు. ఆయన మెడ పక్కకు వాలిపోవడంతోటే అమ్మకు అర్థమైపోయింది. మీ నాన్న వెళ్ళిపోయారు నాయనా అంటూ టాయిలెట్కు పరిగెత్తింది. అక్కడ లోపల కూర్చుని బోరుమని ఏడవసాగింది. నేను నాన్న నేల మీద పడుకోబెట్టి టాయిలెట్ దగ్గరికి వెళ్ళాను. ఏడవకమ్మా అన్నాను. అమ్మ బిగ్గరగా ఏడుస్తోంది. టాయిలెట్ తలుపు తోశాను. రావద్దు రావద్దు, లోపలికి రావద్దు అంటూ బతిమలాడింది. నాన్న చనిపోయిన తర్వాత అమ్మ పరిస్థితి మరీ క్షీణించింది. నేను ఆఫీస్కు వెళ్ళేటప్పుడు అమ్మ గుమ్మంలో నిలబడేది. ఆమె చూపులతో చూపులు కలపడం నాకు కష్టసాధ్యమయ్యేది. నేను వచ్చే వరకు ఇంట్లో ఒక్కతే ఉండేది. ఒక్కోసారి ఆఫీస్లో మా లొకాలిటీలో ఉన్న ఇంట్లో వృద్ధుల్ని ఎవరో దోపిడి దొంగలు చంపి ఇంటిని దోచుకుపోయారట, మా ఇంటి నుంచి ఇప్పుడే ఫోన్ వచ్చింది అని ఎవరో వార్త చెప్పగానే నాకు కాళ్ళు చేతులు వణికేవి. ఇంటికి ఫోన్ చేస్తే ఎంగేజ్. ఇక ఎదురు చూడ్డానికి ధైర్యం చాలక కారులో వేగంగా ఇంటికి వెళ్ళేవాణ్ణి. అమ్మ హాయిగా నిద్రపోతుంది. ఎందుకింత తొందరగా వచ్చావు అని అడిగింది. నువ్వు క్షేమంగా ఉన్నావు కదా అని అడిగాను. ఆ దుర్ఘటన జరిగిన గురించి ఏమీ చెప్పలేదు. ఏదో సేల్స్ కాల్ వచ్చినప్పుడు అమ్మ మాట్లాడి రిసీవర్ను మళ్ళీ సరిగ్గా పెట్టలేదు. మరుసటి రోజు ఆఫీసుకు వెళ్ళిన వెంటనే నేను ఇంగ్లాండ్ వెళ్తాను, ఒక ఏడాది కాలపు ప్రాజెక్ట్ అయినా పర్వాలేదు అంటూ అభ్యర్థించాను. 2 ఏళ్ల ప్రాజెక్ట్ నా పేరున వెంటనే మంజూరైంది. అమ్మను పిలుచుకువెళ్ళి అక్క ఇంట్లో వదిలి వచ్చాను. వెళ్ళడానికి కుదరదని చెప్పినా ఆఫీస్లో వినడం లేదు. నిన్ను వదలడానికి నాకు మనసు రావడం లేదు. అయితే నేనేమి చేయలేను. ఈసారి నేను తప్పక వెళ్ళాలి. 1-2 నెలల్లో తిరిగి వచ్చేస్తాను అంటూ అమ్మతో చెప్పాను. వెళ్ళేటప్పుడు కాళ్లకు నమస్కారం చేసినప్పుడు తల నిమిరి మళ్ళీ నిన్ను చూస్తానో లేదో అంటూ కన్నీరు పెట్టుకుంది. మళ్ళీ అమ్మ ముఖాన్ని నేను చూడలేదు. 4వ నెలలో వేకువజామున 3 గంటల సమయంలో అమ్మ మరణ దుర్వార్త నాకు చేరింది. ఉదయం లేచి టాయిలెట్కు వెళ్ళినావిడ అక్కడే గుండెపోటు వచ్చి చనిపోయింది. నేను రావడానికి ఎంత లేదన్నా పూర్తిగా ఒకరోజు పడుతుంది. శవాన్ని ఉంచవలసిన అవసరం లేదు అంటూ మొబైల్ ద్వారా తెలియచేశాను. నా విమానం కోసం హిత్రూ పోర్ట్లో కూర్చున్నప్పుడు దుఃఖం పొంగుకొని వచ్చింది. బిగ్గరగా ఏడిస్తే చుట్టుపక్కల ఉన్నవారు చూస్తారన్న సంకోచంతో కేవలం కన్నీరు కార్చసాగాను. శబ్దం రాకుండా జేబురుమాలతో నోరు మూసుకున్నాను. నేను ఇల్లు చేరుకునే సమయానికి బంధువులంతా రావడం జరిగింది. చిన్నాయన కుమారుడు శవ సంస్కారం చేశాడు. మూడో రోజున శ్మశానానికి అస్థికలు సేకరించడానికి వెళ్ళాం. అమ్మ ఆనవాళ్ళు లేకుండా అంతా బూడిదైంది. దూరంగా ముళ్ళ చెట్టలో అమ్మ చీరను పారేసినట్టున్నారు. అది గాలికి ఎగురుతోంది.
మరుసటి రోజు టాయిలెట్లో కూర్చున్నప్పుడు తలుపు మీద ఏదో అస్పష్టంగా కనిపించింది. చీకట్లో అదేమిటో తెలియలేదు. బట్టలు వేసుకుని వచ్చి వెలుతురులో తలుపును చూశాను. దుమ్ము కొట్టుకుని ఉన్న తలుపు మీద అమ్మ చేతి ముద్ర స్పష్టంగా కనిపించింది. గట్టిగా ఆంచిన చెయ్యి అలాగే కిందికి జారినట్టుగా అనిపించింది. గుండెపోటు వచ్చినప్పుడు దేన్నైనా పట్టుకోవడానికి తలుపు మీద చెయ్యి అదిమిపెట్టి ఉండాలి. అక్కయ్యని పిలిచి చూపించాను. అవును, ఇది అమ్మదే, ఇన్నాళ్ళు లేదు అంది. ఆ చేతి గుర్తు మీద నా చేతిని పెట్టి విచిత్రమైన స్పందనను అనుభవించాను. అక్కయ్య, కొన్నాళ్ళు ఈ గుర్తుని ఇలాగే ఉండనివ్వు, శుభ్రం చేయకు అంటూ వేడుకున్నాను. పెళ్లి చేసుకోనని పట్టుబట్టావు, పెళ్ళై ఉంటే ఈ కష్టం ఉండేది కాదు కదా. ఇప్పుడు ఒక్కడివే ఎలా ఉంటావో ఏమిటో, తలుచుకుంటేనే నాకు దుఃఖం ఆగడం లేదు అంటూ అక్కయ్య కంటతడి పెట్టుకుంది. కథ ప్రపంచంలోని శ్రోతలు వసుధేంద్ర గారు రాసిన మా అమ్మంటే నాకిష్టం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.